దీపు ఉన్నావా?
అయ్యో, ఏమైంది మీరు అంతగానే ఏడుస్తున్నావు?
ఎక్కడన్నా దానికి Maths సైన్స్ చదవమంటే నచ్చనే నచ్చదు. చదవమనగానే ఏడుపు మొదలెడుతుంది.
అయ్యో, ఈ సబ్జెక్ట్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండదమ్మా. అందుకే వీళ్ళకు CA CMA subjects ఇచ్చామనుకో చాలా ఇంట్రెస్టింగ్ గా చదువుతారు తెలుసా.
అయినా CA అంటే మస్తు కష్టం కదన్నా. అయినా ఇవాళ రేపు IIT JEE కోర్సులే నేర్చుకుంటున్నారు కదా.
<laughs> IIT JEE కోర్స్తో కంపేర్ చేసుకుంటే మనం ఇందులో 50% ఎఫర్ట్స్ పెడితే చాలు తెలుసా, సక్సెస్ వచ్చేస్తుంది.
అవునా?
Recession, Job cuts, lay offs, Night Shifts లేని Courses.
ఓకే.
వేరే కోర్సులతో పోలిస్తే ఇందులో స్ట్రెస్ కొద్దిగా తక్కువే. పెద్ద పెద్ద ర్యాంక్స్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ పాస్ అయితే సరిపోతుంది.
ఇంతకీ CA CMA కోర్సులు ఎక్కడ చేపిస్తే బాగుంటుందన్నా?
CA మరియు CMA కోర్సుల్లో దాదాపుగా 20,000 అడ్మిషన్స్ కలిగిన సౌత్ ఇండియాలోనే అతిపెద్ద కామర్స్ కాలేజ్ మన మాస్టర్ మైండ్స్. అందులో జాయిన్ చేయి, చాలా బాగుంటుంది.
చాలా thanks అన్న, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. మీతో 10th అయిపోగానే వెంటనే మాస్టర్ మైండ్లో జాయిన్ చేపిస్తా.
ఆల్రెడీ చెప్పినట్టు CA, CMA, MEC, CEC అనగానే మనకు గుర్తుకు వచ్చేది మాస్టర్ మైండ్స్. వీళ్ళ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి గుంటూరులో ఉందండి. అంతేకాకుండా రాజమండ్రి, కర్నూలు, వైజాగ్, నెల్లూరు, హైదరాబాద్, విజయవాడ, తిరుపతిలో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా సాఫ్ట్వేర్ వైపు కాకుండా CA వైపు ఎందుకు వెళ్తున్నారంటే,
ఆల్రెడీ కొన్ని రీజన్స్ అయితే చెప్పాము కదండి. అవే కాకుండా ఇక్కడ ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి డొనేషన్ కట్టాల్సిన అవసరం లేదండి. మీ హార్డ్ వర్క్ మరియు టాలెంట్ మాత్రమే పెట్టుబడి.
Unemployment అనే మాట అస్సలు వినపడనటువంటి Courses.
గుర్తుపెట్టుకోండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ MEC CEC నుండి CA CMA final వరకు అన్ని స్టేజెస్ కి బెస్ట్ కోచింగ్ ఇచ్చే ఏకైక ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్ మన మాస్టర్ మైండ్స్.
కామర్స్ అంటే మధ్యతరగతి పేరెంట్స్ కి అందుబాటులో ఉండే Courses అని తెలుసుకొని కామర్స్ లోనే జాయిన్ అవ్వండి.